కోడి పిల్ల కాళ్ళకు అంతేమో జుట్టుకుంది. ఇగో వెంట్రుకలు, ఇక దారం మొత్తం చుట్టుకుంది. ఇప్పుడు దీనికి అస్సలే నడవత్తలేదు. పిల్లి కట్టిగా దొరికిపోతుంది పాపం. ఇక దీని మొహం మీద కూడా మొత్తం పోషం అవుతుంది. ఇక మెల్లగా తీసేసి ఈ పోషమ్మకు పసుపు వేప నూనె రెండు కలిపి పెడితే పోషమ్మ అన్నది ఎగిరిపోతుంది. అట్లా ఒక ఫైవ్ డేస్ అట్లా పెట్టాలి. ఇక మొహానికి అంత అయింది పాపం. ఇక కాళ్ళకి ఇట్లా అయ్యే వరకు దీనికి నడవత్తలేదు. అన్ని కోళ్ళు వచ్చి కొడుతున్నాయి. దీనికి జ్వరం వస్తుంది మెల్లమెల్లగా. ఇట్లా మనం వాడి పడేసిన దారాలన్నీ కోడి కాళ్ళకి ఇరుక్కుంటాయి. ఒక కాడైతే ఒక కో ఒక కాలైతే నీట్గా అయిపోయింది. ఇంకో కాలు మాత్రం మస్తు కష్టంగా ఉంది. దీనికి కట్టెలు ఇరుక్కుపోయినాయి. ఇక ఏలుకే మొత్తం ఇక ఇంత చెత్త వెళ్ళింది. ఇక ఈల పీటతోటి మొత్తం కోసినాయి. ఇక కాళ్ళు రెండు నీట్గా అయిపోయినాయి. ఇక ఇక రెండు రోజులు ఐదు బాధపడుతుంది దీంతో, కానీ నాకు వీలైతలేదు తీయడం. మెల్లమెల్లగా తీసేసిన. కోడికి ఒక ఉల్లిగడ్డ కోసేస్తే సెట్ అయిపోతుంది. చిన్న చిన్నగా ముక్కలు చేసి కోసేయాలి. ఇక దీని ముక్కుకు మాత్రం పోషమ్మ అయింది. పసుపు పెట్టి పసుపు నూనె పెట్టి ఉల్లిగడ్డ కోసేస్తే దీనికి ఇక సెట్ అయిపోతుంది, మందులో కలుస్తుంది ఇది. మెల్లమెల్లగా నడుస్తుంది పాపం. షా నడు.